మా ఇంటికి వచ్చేస్తారంటున్నారా? అలాగైతే ఉంటాయి.
వారిని వారి కుటుంబాన్ని చల్లంగా నెలవేళ కాచి రక్షించాలని కోరుతున్నాం. రాంబాబు గారు 60 రూపాయలు, పక్క ఒక పక్క కట్టుకోట
కుమారి చిరంజీవ 8522.
ఆలయం వద్ద సిరి కార్యక్రమం నేతల పాట కార్యక్రమం శ్వాస వస్త్రాలు పొందవలసిందిగా కోరుచున్నాం. తాడేపల్లి గుడి వారిచే జానపద నృత్య కార్యక్రమం కూడా ఉంది. మరి అన్నీ చూసి అమ్మవారిని దర్శించుకుని
అమ్మవారు కనపడండి. అమ్మవారు అమ్మవారు
అమ్మవారు కావడాలి.
రూపాయలు చేస్తున్నారు. వారి వారి కుటుంబాన్ని అమ్మ శుభ మాతృశ్రీ అంకాలమ్మ అమ్మవారు జాతర మహోత్సవం అత్యంత వైభవంగా జరుపుతారు. ఈరోజు గారు అమ్మవారికి 100 రూపాయలు చేస్తున్నారు. మరీ మరీ కోరుచేస్తున్నాం. ఊరుకుంటు గారు అమ్మవారికి 100 రూపాయలు చేస్తున్నారు. వారి వారి కుటుంబాన్ని అమ్మ సదాచర కాపాడాలని మరీ మరీ కోరుతున్నాం. అంత మాత్రంగా మాతృశ్రీ అంకాలమ్మ అమ్మవారి గుడి వద్ద 10 నిమిషాలు గుమ్మడికాయ అలాగే మంచిగా అమ్మవారి యొక్క ప్రసాదం పులిహోర ప్రసాదం పెడతారు. అందరూ కూడా అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
తిరుగు బాగుంటుంది, తిరుగు కూడా ఉంది. రెండు సార్లు అప్పచెప్పవాల్సింది నీకు అప్పచెప్పేస్తాడా? ఇంకోటి ఊపకాల్సింది బాగా అడుగు తల్లి.
అలా కాదు, అది ఫోటో స్టిల్లో ఉంది.
ఇంకో దగ్గర కదా.
కదా.
వారిపల్లి సాయిరావు గారు అమ్మవారికి 110 రూపాయలు ఇస్తున్నారు. అమ్మ లైన్లో రావాలమ్మా, ఎవరు చూడకూడదు, మీరు మీకే ఇబ్బంది అవుతుంది. భక్తులు భక్తురాలు అందరూ కూడా వచ్చి అమ్మవారి సేవ పాల్గొనాలని మనం చేస్తున్నాం.
కోరుకొండ గ్రామదేవత మాతృశ్రీ శ్రీ శ్రీ అంకాలమ్మవారి జాతర మహోత్సవాలు మరి అత్యంత వైభవంగా నేటితో మూడో రోజు జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమంలో మొదటి రోజు నాడు గుమ్మడి సిరి అనే కార్యక్రమం జరపడుతుంది. రెండో రోజు నాడు మేకపోతు సిరి అనే కార్యక్రమం కూడా ఆలయ ప్రాంగణంలో తిప్పుతారు. అలాగే ఈ రోజు మనిషి సిరి అనే కార్యక్రమం, గతంలో మనుషుల్లో పెట్టి తిప్పేవారు, రానురాను కాలానుగుణంగా చెక్క బొమ్మ తయారు చేసి తిప్పడం కూడా జరుగుతుంది. మరి ఈ మూడో రోజు కూడా నిన్నేమో భారీగా అమ్మవారి యొక్క గ్రామోత్సవం ఊరేగింపు పెద్దల సహకారంతో గ్రామ సహకారంతో కూడా జరపడింది. అలాగే మరి ఈ రోజు నాడు ఆలయం వద్ద గుమ్మడి మేకపోతు సిరి మనిషి మొత్తం మూడు కూడా ఈ రోజు ప్రత్యేకించి తిప్పడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో విశేషంగా అందరూ కూడా ఆడపడుచులు అందరూ కూడా నైవేద్యాల కార్యక్రమం పూర్తి చేసుకుని అమ్మవారు దర్శించుకుని ఈ యొక్క కార్యక్రమాలు విశేషంగా వచ్చి ప్రజల సహకారంతో గ్రామ సహకారంతో కూడా ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరపడుతుంది. మరి ఇటువంటి కార్యక్రమం మరి గ్రామదేవత చల్లని తల్లి కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో పాడి పంటలతో అమ్మవారు ఎల్లవెల్ల కాసి రక్షించాలని చెప్పి కోరుతున్నాం.
పసుపులేటి వారికి ఏమో ఆడపడుచు, పిండి వారికి ఏమో కోడలు అన్నమాట అమ్మవారు. ఆ రకంగా ఇక్కడ గ్రామోత్సవం ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా జరపబడుతుంది.
అమ్మవారి జాతర మహోత్సవంలో పసుపులేటి వారు ఇంటికాడ నుంచి సారు వస్తుందా?
సారంటే అక్కడ మొదటి రోజు కూడా అక్కడ పాన్ పనే కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారిని తీసుకెళ్లి అక్కడ మంచం ఏర్పాటు చేసి అమ్మవారికి ఆడపడుచుకు ఏదైతే విధంగా అక్కడ మనం సమర్పించుకుంటాం మన ఇంటికి వచ్చినప్పుడు ఆ కార్యక్రమం ఆ రోజు జరపబడుతుంది. మరుసటి రోజు నుంచి గరవల ఊర్లో ప్రతి వీధి వీధికి కూడా అమ్మవారు వెళ్తారు. ప్రతి ఇంటికి కూడా అక్కడ కూడా అమ్మవారిని సేవించుకుంటారు. అలాగే నిన్న కార్యక్రమం కూడా ఊరేగింపు తల్లి ప్రతి గ్రామంలో వీధులన్నీ తిరుగుతారు. ఈ రోజు నాడు ఈ కార్యక్రమంతో నేటితో ముగుస్తుంది. ఈ అనంతరం కూడా అన్న సంతర్పణ కార్యక్రమం కూడా మరి అత్యంత వైభవంగా జరగబడుతుంది. మరి గ్రామ దేవత మా వినవైపు అమ్మవారు ఎల్లవేళ అక్కడ ప్రతి ఒక్క భక్తులకి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం.
మాతృశ్రీ కోరుకొండ గ్రామదేవత అంకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మాతృశ్రీ అంకాలమ్మ అమ్మవారు పూర్వం స్థానికుల కాలంలో ఒక చెట్టు కింద రాయి దగ్గర ఉండేవారు స్వయంభూగా. ఆవిడ తీసుకొచ్చి లోపల గుడిలో ప్రతిష్ఠ చేశారు. అమ్మవారు పసుపులేటి వారి ఆడపడుచు, హిందూ వారి కోళ్ళు, పసుపులేటి వారు ఆడపడుచు అయినందున పసుపులేటి వారి కుటుంబీకులందరూ కూడా సంతోషించి అంగరంగ వైభవంగా అమ్మవారికి సంబరాలు చేస్తున్నారండి. అలాగే ఈ యొక్క అమ్మవారి ఇక్కడ కాదు, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా నర్సీపట్నం, తుని, అలాగే ఎక్కడెక్కడ జిల్లాలో వచ్చి అమ్మవారి యొక్క దర్శించుకుని వస్తువులు కూడా చేసిస్తున్నారు. అలాగే తర్వాత అమ్మవారికి శేషవస్త్రం చీరలు పాటు పెడతారండి. ఆ వస్త్రం ధరించడం వల్ల అమ్మవారి శేషవస్త్రం ధరించడం వల్ల పెళ్లి కాని వారికి పెళ్లి అవుతాయి. అలాగే పిల్లలు పుడతారు. అన్ని కూడా ఆ అమ్మవారు ఆశీస్సులు అందరికీ.